మాట తప్పని మడమ తిప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, పదేళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వని రేషన్ కార్డులను కాంగ్రెస్ పార్టీ మంజూరు చేస్తుందని కౌన్సిలర్లు సాకి బాలలక్ష్మి ఆనంద్, రియాజుద్దీన్ అన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా రేషన్ కార్డు లేని వారు ఎన్నో ఇబ్బందులు పడ్డారని, నేటితో వారి ఇబ్బందులు తొలగినట్లేనని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డుల మంజూరు ప్రక్రియ మొదలుపెట్టినందుకు గాను సిద్దిపేట మున్సిపల్ పరిధి ముప్పై ఏడవ వార్డులో కాంగ్రెస్ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలను కాంగ్రెస్ నెరవేరుస్తుందన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా రేషన్ కార్డు లేని వారు ఎన్నో ఇబ్బందులు పడ్డారని, నేటితో వారి ఇబ్బందులు తొలగినట్లేనని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరానికి రేషన్ కార్డులు మంజూరు చేయడం పట్ల ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారన్నారు. జనవరి ఇరవై ఆరు నుండి రైతు భరోసా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మొదలు పెడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మల్లేశం, శ్రీనివాస్, శ్రీకాంత్, స్రవంతి, రజనీ పాల్గొన్నారు.
మన తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు అన్ని విధాల్లో అన్ని సంక్షేమ పథకాలు ముందుకు తీసుకెళ్తున్నాము. రైతు రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ అన్ని విధాల్లో ముందు తీసుకెళ్తాం. పేదల ప్రభుత్వంగా గత పదేళ్లలో చేయనటువంటి సంక్షేమాలు ఈరోజు ఆరోగ్యశ్రీ కానీ దానికి కూడా పది లక్షల ఆరోగ్యశ్రీ కూడా చేయడం జరిగినది. ప్రతి ఒక్క సంక్షేమం పేదలకు అందేటట్టు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు కొత్త రేషన్ కార్డు రేషన్ కార్డు లేని వాళ్ళు చాలా పది సంవత్సరాల నుంచి ఇబ్బంది ఉన్నారు. వాళ్ళు కొత్త రేషన్ కార్డు రావడం వాళ్ళ ఆందోళన దగ్గర వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా పాలాభిషేకం చేయడం జరగడం జరిగింది.
రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇవ్వడం జరిగిందో అదే మాటకు కట్టుబడిగా ఉండి ఈరోజు రేషన్ కార్డుల ప్రక్రియ మొదలవడం జరిగింది. గత పదేళ్లు ప్రభుత్వంలో ఉండి, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండి అయ్యో రామచంద్ర అని చెప్పేసి ప్రజలు అడుగుతా ఉంటే ఇక రేషన్ కార్డు కూడా ఇచ్చిన దాఖలు లేవు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చి మడమ తిప్పకుండా ఈరోజు రేషన్ కార్డుల ప్రక్రియ మొదలవుంది. మరి అదే విధంగా జనవరి ఇరవై ఆరు తారీఖు నాడు రైతు భరోసా, మరి అదే విధంగా ఏదైతే ఆరు గ్యారంటీలు ఇవ్వడం జరిగిందో ఆల్రెడీ మహాలక్ష్మి కార్యక్రమం కానీ, మరి అదేవిధంగా గృహజ్యోతి అంటే ఇళ్ళలోకి ఏదైతే కరెంట్ ఉందో వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. ఇక గ్యాస్ కనెక్షన్ కూడా ఐదు వందల రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. ఇంకెన్నో సంక్షేమ కార్యక్రమాలు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ కట్టుబడి ఉంది. ప్రజల కాంగ్రెస్ పార్టీ ఇలా రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇస్తారో అందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు ప్రజల తేర చే ప్రజాపాలన అంటే ప్రజల దగ్గర చేరడమే. ఈరోజు కూడా రేషన్ కార్డు వచ్చిన వాళ్ళు కూడా మేము డైరెక్ట్గా ప్రజాపాలన అంటే ఇంటికి వెళ్ళి అయ్యా మీకు ఇలా రేషన్ కార్డు వచ్చిందంటే వాళ్ళు సంతోషం ఎలా ఉందంటే మేము పదేళ్ళ నుంచి ఎదురు చూస్తూ ఉన్నాము, నా కొడుకు పెళ్ళయి నా కోడలకు రేషన్ కార్డులే అని చెప్పేసి అలా మొత్తుకుంటా ఉన్నారు ప్రజలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చి ఈరోజు రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది.